హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to RLR media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మన RLR media ప్రేక్షకుల కొరకు అద్భుతమైన సింగర్, అది ఎవరో కాదు, పాలమూరు గడ్డ అమరచింత బిడ్డ ఈ రోజు మన RLR media అడ్డకు రావడం జరిగింది. ఆ గెస్ట్ తో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అతను ఎవరో కాదు, D. C రాజశేఖర్ సింగర్. నమస్తే అన్న, Welcome to RLR media.
అమ్మా నమస్తే అమ్మా. Okay, thank you అమ్మా.
Thank you so much అన్న, మా RLR మీడియాకి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది మీరు రావడం.
మాలాంటి చిన్న కళాకారులకు కూడా మీలాంటి మీడియా ఎంత మంచి అవకాశాలు ఇస్తుంటే మాకు కూడా చాలా సంతోషం ఉందమ్మా.
అమ్మ మీరంటే చిన్న కళాకారులను అసలు అనలేమన్నా, అవార్డు సరిపోదు మీకు.
అలాంటిది ఏం లేదమ్మా. ఇదేమంటారు మీరు, ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండాలని చెప్పి. అట్లా మేము చిన్న కళాకారులమే కాబట్టి మమ్మల్ని రాష్ట్రం అంతా ఏం గుర్తుపట్టరమ్మా. మేము చిన్న కళాకారులమే కాబట్టి మాకు మీలాంటి ఇట్లాంటి మీడియాలో అవకాశాలు ఇస్తే మాలాంటి చిన్న కళాకారులు కూడా వెలుగులోకి వచ్చి పెద్ద కళాకారులు కావాలని కోరుకుంటున్నాను.
అన్న మీ యొక్క వాక్చాతుర్యానికి మా యొక్క ధన్యవాదాలు.
Okay, thank you అమ్మా.
so ఫస్ట్ చిన్న డౌట్ అన్న, A.C తెలుసు, B.C తెలుసు, ఈ D.
చెప్పండి అమ్మా.
C రాజశేఖర్ అని అంటే నాకు తెలియదు. సో మా ప్రేక్షకుల కొరకు మీ నోట ఆ D. C అంటే అసలు ఏంటి?
అమ్మ యాక్చువల్గా నేను కూడా A.C చూసినా కానీ B.C అనేది చాలా చూసినా కానీ ఈ D. C అనేది ఏంటంటే మా ఇంటి పేరు. అది దాసరి చెన్నం శెట్టి రాజశేఖర్. దాన్ని షార్ట్ కట్గా ఏమంటారు అంటే D. C అంటారు. దాసరి చెన్నం శెట్టి రాజశేఖర్ అని నన్ను ఏం పిలవరు. అందరు నా పేరు మర్చిపోయిండ్రు, రాజశేఖర్ అనేది మర్చిపోయిండ్రు. అందరు డైరెక్ట్గా రాజశేఖర్ అనేది ఎవరు చాలా తక్కువ, 100లో 10 మంది D. C అంటారు. నన్నే కాదు, మా ఫ్యామిలీ మొత్తాన్ని, మా అన్నోళ్ళని కానీ మా తమ్ముళ్ళని కానీ నా పిల్లల్ని కూడా కానీ నా కొడుకుని కూడా కానీ అట్లే అందరు D. C అని పిలుస్తారు. అది అలవాటు అయిపోయింది అందరికీ.
కానీ మరి అన్న గంత పెద్దగా ఉంటే ఇంటి పేరు ఎవరైనా మరి షార్ట్ కట్ ఎదురు చూస్తారు, ఎందుకంటే ఏదో ఒక పదం పేరు ఉంటది, కానీ మీరు రెండు పేర్లు కలిపి ఒకటే ఇంటి పేరు పెట్టేసారు.
కల్వకుంట్ల తారక రామారావు పెద్దదే కదమ్మా, కల్వకుంట్ల
కల్వకుంట్ల ఒకటి ఇంటి పేరు కదన్న.
కరెక్టే. అట్లా పెద్దగా పేరుంది కాబట్టి ఇప్పుడు మాకి దాసరి చెన్నం శెట్టి ఇంటి పేరుంది కాబట్టి దాన్ని డీసీగా మేము అందుకే అంత పెద్దగా పిలవద్దని డీసీగా పెట్టుకున్నాం. అది మా పేరు అయిపోయింది, ఇంటి పేరు.
ఓకే, సూపర్ సూపర్ అన్న.
ఓకే అమ్మా,
నాకు ఒక చిన్న డౌట్, మామూలుగా మిమ్మల్ని సింగర్ రాజశేఖర్ అనాలా, లేకపోతే D.
చెప్పమ్మా.
C రాజశేఖర్ అనాలా, లేకపోతే మన తెలుసు కదా, మన ప్రేక్షకులందరికీ తెలుసు సాయి చందన్న, సో వాళ్ళ తమ్ముడు అనాలా, అంటే మీకు ఈ మూడిట్లో ఏది ఎక్కువ పిలిపించుకోవాలని ఉంటది?
అమ్మా ఏం లేదు, అందరూ నన్ను D. C రాజశేఖర్ అంటారు. సింగర్ రాజశేఖర్గా నేను చాలా తక్కువ మందికే తెలుసు, D.
ఓకే
C రాజశేఖర్ గానే చాలా మందికి తెలుసు. కాబట్టి సాయి చంద్ ఆయన శిష్యునిగా నేనున్నాను, ఆయన బ్రదర్ని కాదు. ఆయన దగ్గర వర్క్ చేశాను, ఆయన దగ్గర చదువుకున్నాను. నాకు పాటలు నేర్పించిన గురువు ఆయన. ఒక హాస్టల్లో కలిసి చదువుకున్నాం. నాకనే సీనియర్ అన్నా కానీ నేను ఫస్ట్ క్లాస్కి వెళ్ళి ఆయన నేను ఒక ఎస్సీ హాస్టల్లో చదువుకున్నాం కాబట్టి మా హాస్టల్లో మాకు ప్రతిరోజు ఈవినింగ్ పాటలు నేర్పించేవాడు అన్న సాయి చంద్ అన్న.
ఓకే
కాబట్టి అట్లా నేను ఆయన శిష్యునిగా ఉన్న ఉద్యమం సమయంలో కానీ స్కూల్లో చదువుకునే సమయంలో కానీ నేను చిన్నప్పటి నుంచి పాటలు పాడుతున్నా అంటే నా గురువు సాయి చంద్ అన్న, నా ఇన్స్పిరేషన్ కూడా సాయి చంద్ అన్న.
కానీ బ్రదర్ అయితే కాదు.
కాదు, ఇంకా బ్రదర్ లాంటోడే, అంతకన్నా ఎక్కువ.
ఓకే. అంటే నేను అనుకున్నా కజిన్ గానీ లేదంటే బోన్ గానీ సాయి చందన వాళ్ళ తమ్ముడు అని అంటే
నా గురువు లేలే. అంటే అందరు ఏమనుకున్నారంటే ఆయనది మాది ఒకటే విలేజ్, పక్క పక్కనే ఇల్లు, ఒకటే హాస్టల్లో చదువుకున్నాం.
ఓకే.
ఉద్యమం సమయంలో ఆయనతో కలిసి ఉద్యమాల్లో తిరిగినా కాబట్టి నిజంగా నేను సొంతం తమ్ముడిని అనుకున్నారు కానీ కాదు, నా గురువు. కానీ అంతకన్నా ఎక్కువ, సొంతం అన్నోళ్ళ కన్నా ఎక్కువ.
నిజంగా, ఎందుకంటే మనకు ప్రేమానుభవాలు నెక్స్ట్ మనకు ఒక దారి చూపిన వాళ్ళని మన లైఫ్ లో మర్చిపోలేం.
అమ్మ అవునమ్మా,
సో అలాంటిదే సాయి చందన గారు మీ లైఫ్ లో అట్లా మిగిలిపోయారు.
చాలా.
మీ లైఫ్ లో కాదు, జనాల తెలంగాణ యావత్తు తెలుగు ప్రజల నాడిలో అన్న పేరు నిండిపోయింది.
అవునమ్మా, ఖచ్చితంగా తెలంగాణ రావడంలో కీలక పాత్ర శ్రీకాంతాచారిది ఎంత ఉందో, కేసీఆర్ది ఎంత ఉందో, సాయి చందుది కళాకారుల రూపంలో ఆ పాట రూపంలో గద్దర్ది ఏ విధంగా ఉందో సాయి చంద్ అన్నది కూడా అదే రూపంలో. అదేందో కర్మకి సాయి చంద్ అన్న గద్దర్ ఇద్దరు ఒకటే నెలలు చనిపోవడము ఇది చాలా బాధాకరమైన విషయము.
బాగున్నా నిజంగా. కళాకారులకి అదొక బాధాకరమైన విషయం. ఒకేసారి రెండు మూల స్తంభాలు అంటాం కదా, అట్లా కోల్పోయారు అన్నట్టు.
అవునమ్మా, నిజమే. ఇది తెలంగాణకి చాలా తీరని లోటు, దాంట్లో కళాకారులకి ఇంకా తీరని లోటు.
అవును, సాయి చందన్న ఎంత పెద్ద సభనైనా ఏకతాటిగా ఒక్కడే చాలా అంటే చాలా జనాలందరినీ తన వైపు తిప్పుకునే విధంగా అంత తన పాటలతో ఆకర్షింపజేసిండ్రు.
అవునమ్మా.
సో ఫస్ట్ మనం మన ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు సాయి చందన్న గారి పాట ఒకటి మీ నోట
అమ్మ సాయి చంద్ అన్న గారి గురించా, సాయి చంద్ అన్న గారి పాటనా?
రెండు పాడండి.
ఓకే
అన్న రెండు పాటలు పాడమన్నాం కదా, ఫస్ట్ అన్న గురించి ఒక పాట పాడండి, తర్వాతకి అన్న మీద వాడేది పాడండి.
ఓకే
మీరు రాసుకున్నారేమన్నా?
ఓకే. ఏ దారిలొస్తావో పాటమ్మా బిడ్డవై, ఏ దరువై మోగుతవు జనగుండేల చప్పుడువై, ఏ పాటై పోస్తావో తూరు పోన పొద్దువై, ఏ రాగం తీస్తావో పాడే కోయిల గొంతువై, సాయన్నా నీ గానం తెలంగాణ ప్రతిరూపం, సాయన్నా నీ మరణం తల్లాడిల్లే జనసంద్రం, ఏ దారిలొస్తావో పాటమ్మా బిడ్డవై, ఏ దరువై మోగుతవు జనగుండేల చప్పుడువై, ఏ పాటై పూస్తావో తూరు పోన పొద్దువై, ఏ రాగం తీస్తావు పాడే కోయిల గొంతువై, నువ్వు లేవోరావు ఓ దేవా నిజమే రాతి బొమ్మవురా, కలామ తల్లి బిడ్డడురా పూర్వక తీసుకపోతివిరా, దారిని చూపిన నాన్న నడకలు నేర్పిన సాయన్న, నీ విజయం చూడాలనుకున్న నీ ఆదిల పాటను రాస్తున్నా, తల్లాడిల్లి పోయింది పల్లె పల్లె సాయన్న, చీకటి దినమున వెలిసింది నిన్నటి రోజే ఓ అన్నా, మళ్ళీ రావే సాయన్న నీ పిల్లలు తలిసే ఓ అన్నా, ఏ దారిలోస్తావో పాటమ్మా బిడ్డవై, ఏ దరువై మోగుతవో జనగుండేల చప్పుడువై, ఏ పాటై పూస్తావో తూరు పోన పొత్తువై, ఏ రాగం తీస్తావో పాడే కోయిల గొంతువై, ఎర్రని జెండై ఎగిసినవు విప్లవ దరువై మోగినవు, అడవికి సెలవును చేసినవు నీ గొంతుతో అన్నల దలిసినవు, మరి పోరాటంలో నీ పాట ప్రయాణించింది ప్రతి పూట, శివయ్య స్వామిని నిలదీసే అమరుల యాదిలా పాట, నాన్నను కొలిచే నీ కలము అమ్మను తలిచే నీ స్వరము, పోరును నిలిపిన నీ పాట పోరాటాన్నే నిలిపెనుగా, తెలంగాణ సమాజము తలుచుకుంటది ప్రతి పూట, ఏ దారిలోస్తావో పాటమ్మా బిడ్డవై, ఏ దరువై మోగుతవో జనగుండేల చప్పుడువై, ఏ పాటై పూస్తావో తూరు పోన పొత్తువై, ఏ రాగం తీస్తావో పాడే కోయిల గొంతువై, డప్పు దరువు అడిగింది తల్లాడిల్లి తలిసింది, సాయన్నా నువ్వే లేకుంటే ప్రాణం పోతున్నట్టుంది, డప్పు దరువు అడిగింది తల్లాడిల్లి తలిసింది, సాయన్నా నువ్వే లేకుంటే ప్రాణం పోతున్నట్టుంది, పాటను విడువక నీ ప్రయాణం ప్రయాణించింది ప్రతి నిమిషం, విలువని విడువని విజేతను నీ జాడను ఎక్కడ వెతుకుదును, జాలే చూపని ఓ దేవా ఎట్లా నిన్ను మొక్కుదురా, జనమును గెలిసిన గాయకుడు మమ్ముల విడిసి పోయెనురా, జాలే చూపని ఓ దేవా ఎట్లా నిన్ను నమ్ముదురా, జనమును గెలిసిన నాయకుడు మమ్ముల విడిసి పోయెనురా, ఆగిపోయిన గొంతు ఇక తలుచుకుంటది ప్రతి గొంతు, ఏ దారిలోస్తావో పాటమ్మా బిడ్డవై, ఏ దరువై మోగుతవో జనగుండేల చప్పుడువై, ఏ పాటై పూస్తావో తూరు పోన పొత్తువై, ఏ రాగం తీస్తావో పాడే కోయిల గొంతువై, నువ్వు పాడే కోయిల గొంతువై, నువ్వు పాడే కోయిల గొంతువై.
జోహార్ సాయి చందన్న.
జోహార్ అన్న. సాయి చందన్న పాట ఎంత బాగా పాడిరంటే నిజంగా హృదయాలను కరిగించే పాట పాడారు. ఆ పదాలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
అమ్మా
అన్న కోసమే ఆ పాట పుట్టించినారు కదా, సో ఎంత బాగున్నాయి ఆ పదాలు.
అవునమ్మా,
ఆ పాట మీరు పాడటం కూడా చాలా బాగా పాడారు.
ఓకే అమ్మా, thank you.
So మరి ఇప్పుడు అన్న పాడిన పాట మీరు నేర్చుకుని అన్నారు, సో అది ఒకటి పాడండి.
అవునమ్మా.